సో ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిల పర్యాటక ప్రాంతంలో ఉన్నాము. సోమశిల అంటేనే పుణ్యక్షేత్రం, అదేవిధంగా పర్యాటక కేంద్రంగా మారింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా చెప్పదలసిన సంఖ్యలో ఉన్న సోమశిల పర్యాటక ప్రాంతానికి ప్రజల తాకిడి ఎక్కువ ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న సోమశిల కృష్ణానది తీరాన బోటింగ్ను నడుపుకొని దాని మీద జీవనాధారం పడి ఉన్న కొందరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఎదుర్కొంటున్నట్లు కనిపిస్తుంది. మరి అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది ఒకసారి మనం తెలుసుకుందాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ పడవలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ పడవలన్నీ ఇక్కడ నడవట్లేదు, ప్రజలు కూడా అక్కడ అటువైపు పోవడం లేదు, ఇటు రావడం లేదు. కారణం అక్కడ తెలంగాణ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారడం వల్ల అక్కడ ఇదివరకు నడుపుతున్న బోటింగ్ వాళ్ళు ఇప్పుడు వేరే ప్రభుత్వం రావడం వల్ల అక్కడ గ్రూప్ రాజకీయాలు గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి అక్కడ నుంచి జనాన్ని ఇక్కడ రానియకుండా చేస్తున్నారని ఇక్కడ నుంచి చెబుతున్నారు. వాళ్ళ గొడవల వలన ఇక్కడ వాళ్ళకి ఇక్కడి వాళ్ళకు కూడా ఆర్థిక అంటే జీవనోపాధి జరగకుండా గడవకుండా అయిపోయింది అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే కేవలం వంద రూపాయలు, అక్కడ నుంచి ఇక్కడ రావాలన్నా వంద రూపాయలు. అక్కడ వాళ్ళకి వాళ్ళకు జరగడం లేదు, ఇక్కడ వీళ్ళకి జరగడం లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి రా ఇప్పుడు కర్నూలుకి వెళ్ళాలంటే పెబ్బేరు హైవే నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. చాలా సమయం కూడా ఎక్కువ పడుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే అతి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో వెళ్ళే పరిస్థితి ఉన్నది. దాని ద్వారా ఇక్కడ పడవలు కూడా అధిక సంఖ్యలో ఇక్కడ నది తీరాన కొంతమంది జీవనం కొనసాగిస్తున్నారు దీని మీద ఆధారపడి. మరి అలాంటి పరిస్థితులు ఇప్పుడు అక్కడ నుంచి రానియ రానియడం లేదు. అక్కడ ఉన్న పోలీసులు కూడా హెచ్చరించినట్టు చెప్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎలా ఈ పడవలు నడుపుకునేది, పర్యా పర్యాటక పర్యాటకులకు ఆహ్లాదాన్ని ఇచ్చేది అనేది కూడా, అదేవిధంగా ఇక్కడ నుంచి అక్కడ కర్నూలుకు వెళ్ళేవాళ్ళు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళేవారు కూడా వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. దీనిపైన ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించి వీరికి కొద్దిగా అండగా ఉండాల్సిన పరిస్థితి ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది outer Rajasekhar, Kollapur Somasila, J R News Group media with Khader భాషతో కలిసి.